నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. సూపర్ స్టార్ మహేష్ బాబు ఒక బ్రాండ్కి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నందుకు అందులో ఏదో చిన్న అవకతవకలు జరిగాయని అందుకు ఆయనకి ఈడీ నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ ఈడీ నోటీసులకి మహేష్ బాబు రెస్పాండ్ అవ్వడం జరిగింది. మరి దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ senior journalist and analyst Maharshi గారు మనతో ఉన్నారు. ఒక్కసారి సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య గారు.
సార్, మనం గతంలో ఒక టాపిక్ చేసాము మహేష్ బాబు గారికి ఈడీ నోటీసులు అన్నట్టుగా. సో బ్రాండ్లో తప్పుంటే బ్రాండ్ అంబాసిడర్ని కూడా అంటే ఇలా ఈడీ నోటీసులు ఇస్తారు అనే టాపిక్ మనం డిస్కస్ చేస్తున్నాము. సో ఇప్పుడు దానికి రెస్పాండ్ అవ్వడం జరిగింది ఆయన. సో మరి దీనిపై మీ కామెంట్ ఏంటి సార్?
ఇప్పుడు ఆయన పని ఏం చేశారు, ఆయన ఏంటంటే షూటింగ్లో బిజీగా ఉన్నారు. ఆయన ఒక్కరోజు షూటింగ్ అయిపోయిందంటే, షూటింగ్ అంటే ఏమిటంటే అనేక మంది ఆర్టిస్టులతో కనెక్ట్ అయి ఉంటుంది, కాంబినేషన్ ఉంటాయి కదా.
అవును
ఈ కాంబినేషన్స్ అన్నీ కూడా ఒకసారి మిస్ అయితే, అందులో రాజమౌళి గారి సినిమా అంటే చాలా ప్రెస్టేజియస్ సినిమా కదా, ఇవన్నీ మిస్ అయితే వాళ్ళకు విపరీతమైన నష్టం వస్తుంది ప్రొడ్యూసర్స్కి.
అవును
ఒకరోజు మహేష్ బాబు గారి షూటింగ్ మిస్ అయినా కూడా. కాబట్టి ఇవన్నీ ఆలోచించి నేను రాలేను, ఇంకో రోజు టైం ఇవ్వండి నాకు అన్నారు. మరి ఈడీ టైం ఇస్తుంది.
ఓకే,
ఈడీ కూడా ఏం చేస్తుందంటే, ఆయన ఏం క్రిమినల్ కాదు కదా, ఆయన నేరుగా ఏమీ దాంట్లో ఇన్వాల్వ్ కాలేదు మనీ లాండరింగ్లో.
అవును. అంటే జల్లి జస్ట్ వే
సాయి సాయి సూర్య డెవలపర్స్ ఇన్వాల్వ్ అయిందని వాళ్ళ ఆరోపణ. నూరు కోట్లలో ఇన్వాల్వ్ అయిందని వాళ్ళు ఈయనకి ఐదు పాయింట్ తొమ్మిది లక్షల రూపాయలు ఇచ్చారు, కొంత చెక్కుగాను కొంత డబ్బు రూపంలో ఇచ్చారు. సరే, చెక్కు అది ఆన్లైన్ పేమెంట్కి అవి రికార్డెడ్గా ఉంటుంది కాబట్టి దాంట్లో ఈయన ఏమి దానికి ఏమి చేసినట్టు లేదు, ఆటోమేటిక్గా అవి ట్యాక్స్లన్నీ కట్ అయిపోతాయి ఆన్లైన్ పేమెంట్.
లేదు.
ఇప్పుడు ఏమిటంటే డబ్బు తీసుకున్నాడు కాబట్టి ఏ డబ్బు ఎలా తీసుకున్నారు, ఏం తీసుకున్నారు అనేది ఈయన సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఈయన తరఫున చార్టెడ్ అకౌంటెంట్ కానీ లాయర్ కానీ ఎవరో ఒకరు వచ్చి సమాధానం చెప్పాల్సి ఉంటుంది, అంతే తప్ప. ఇప్పుడు ఆయన వాళ్ళు ఏదో వచ్చి సమాధానం చెప్తారు, ఈడీ సాటిస్ఫై అయితే ఓకే, లేదంటే మళ్ళీ ఇంకేదైనా ఇంకోసారి ఏమైనా విచారణకు రమ్మని పిలవచ్చు. టోటల్గా ఏమిటంటే మహేష్ బాబు గారికి ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏమీ లేదు. ఆయన ఏం దేశం వదిలిపోలేదు కదా, ఆయన ఏమో ఆ నూరు కోట్ల కుంభకోణంలో ఆయన ప్రధాన పాత్రధారి కాదు, ఆయన ఏమి దేశంలోనే ఉన్నాడు, మీ కళ్ళెదురుగే ఉన్నాడు, ఆయన మీద ఏం లుకౌట్ నోటీస్ లేదు.
అవును. ఓకే, లేదు.
కాబట్టి ఆయన రాకపోయినా కూడా ఆడు వచ్చే నష్టమేమీ లేదు. ఈడీకి వాళ్ళ తరఫున ఎవరైనా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తే ఈడీ సాటిస్ఫై కాకపోతే ఇంకో డేట్ ఇస్తుంది, ఇంకో డేట్ రోజు ఆయన రావాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏమిటంటే కీలకము, ఒక సెలబ్రిటీ ఒక బ్రాండ్ అంబాసిడర్గా పనిచేస్తున్నప్పుడు, ఉదాహరణకి ఒక జ్యువెలరీ షాపుకి సంబంధించి ఒక సెలబ్రిటీ బ్రాండ్ అంబాసిడర్ అనుకోండి, వాడు నకిలీ నగలు అమ్మాడు.
ఓకే ఓకే
అప్పుడు ఇతనికి ఏమి సంబంధము, ఇతన్ని ఏ రకంగా మీరు ప్రాసిక్యూట్ చేస్తారు అని అడగచ్చు ఎవరైనా, వాడి నకిలీ నగలకి నాకు ఏమి సంబంధం అని.
ఓకే
ఇది ఒక ఇది ఒక చర్చ నడుస్తూ ఉంది. ఇది ఒక చర్చ ఏమిటంటే ఈ మధ్య ఉన్న ముంబై ఆర్టిస్టులను కూడా అరెస్ట్ చేశారు. ఎందుకు అరెస్ట్ చేశారంటే వాళ్ళు ఫలానా డెవలపర్స్ దానికి సంబంధించి వాళ్ళు ప్ర ప్రకటనలు ఇచ్చారు, వాళ్ళు ప్రచారం చేశారు, ఇళ్ళు కొనుక్కున్న వాళ్ళు వాళ్ళ చేతిలో మోసపోయారు, వాళ్ళు చెప్పిన వాళ్ళ ఎమ్యూనిటీస్ అన్నీ చెప్తారు కదా, ఆ ఎమ్యూనిటీస్ అన్నీ ఏమీ లేవు, ఇది చీటింగ్ అని ఒక కేసు వేశారు.
అవును.
మేము ఫలానా ఆవిడ నే ఇది ఇల్లు కొనండి అని పెద్ద పెద్ద పే ఫస్ట్ పేజీల్లో ప్రకటనలు ఇస్తే మేము నమ్మాము, ఇది ఏదో ప్రముఖ సంస్థ అని అని అంటే ఆమెను ప్రాసిక్యూట్ చేశారు, ఆమెను ఏదో కోర్టుకు పిలిచారు, నోటీసులు ఇచ్చారు, అవన్నీ జరిగింది.
ఓకే. ఓకే.
నిజానికి చాలా కాంప్లికేటెడ్ క్వశ్చన్. ఒక అడ్వర్టైజ్మెంట్కు పనిచేసిన వాళ్ళు ఆ అడ్వర్టైజ్మెంట్ కంపెనీ జెన్యూనిటీని తెలుసుకొని పనిచేస్తారా, తెలుసుకోకుండా డబ్బులు తీసుకొని పనిచేస్తారా, అది కదా ప్రాబ్లం.
పని
ఇప్పుడు జ్యువెలరీ కావచ్చు, లేదా ఫుడ్ ప్రోడక్ట్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇతనికి ఇతనేమి ఆ ప్ర ఆ సబ్జెక్ట్లో మేధావి కాదు కదా.
అవును. ఓకే.
ఇతను ఒక ఒక హీరో, సాయి సూర్య డెవలపర్స్కి ఈయన పనిచేశాడు అంతే తప్ప ఈయన ఏం సివిల్ ఇంజనీర్ కాదు.
జస్ట్ అంతే పనిచేశారు.
వీళ్ళు ఎలా ఇల్లు కడతారు, ఎలా ఇస్తారు, ఎలా దీన్ని ఇస్తా స్వాధీనం చేస్తారు, వీళ్ళు చెప్పిన ఎమ్యూనిటీస్ అన్నీ ఉన్నాయా లేదా, వాడిని చీట్ చేస్తారా కస్టమర్ని అనేది అంత నాలెడ్జ్తో ఇతను పనిచేయలేడు.
అంటే ఇప్పుడు ఈ విషయాన్ని సోషల్ మీడియాలో ఎలా క్వశ్చన్ చేస్తున్నారంటే, మీరే కదా ఇన్ఫ్లుయెన్స్ చేసింది మమ్మల్ని, సో అలాంటప్పుడు బాధ్యత కూడా మీరే తీసుకోవాలి కదా, అంటే లైక్ బెట్టింగ్ యాప్స్ లాగా చూస్తున్నారు చాలామంది.
అప్పుడు ఏం చేయాలంటే వీళ్ళు మహేష్ బాబు గారు లాంటి వాళ్ళు కానీ ఎవరైనా సెలబ్రిటీస్ కానీ ఏది పడితే అది వాళ్ళు డబ్బుల కోసం చేయకూడదు, ఒప్పుకోకూడదు.
ఒప్పుకోకూడదు,
ఏదో కూల్ డ్రింక్ ఏడనో ఇంకోటనో ఇంకోటనో కాకుండా వీళ్ళకున్న ఈ ఇన్ఫ్లుయెన్స్ అనేదాన్ని ఏదైనా ఒక సోషల్ కాజ్ కోసం వాడితే ఇంకా బలంగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు మహేష్ బాబుకి ఆడొచ్చి ఐదున్నర కోట్లు ఆరు కోట్లతో మునిగిపోయేది లేదు, వచ్చేది లేదు.
అవును.
ప్రభాస్ ఇరవై ఐదు కోట్లు యాడిస్తారంటే వద్దన్నాడు కదా.
అవును.
అట్లా ఈయనైనా సరే ఇంక ముందు ముందు ఏం చేయాలంటే ఏదో ఒకటి మనం యాడ్స్లో డబ్బులు వచ్చేస్తాయి కాబట్టి మనం చేయిస్తాము అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే మీరు మీకున్న స్టేటస్కి మీరు ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు.
ఓకే.
నేను మహేష్ బాబు ఫేవరెట్ అనుకోండి, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, చూడు మహేష్ బాబు అంత తోడు దీనికి ప్రచారం చేశాడంటే జెన్యూనిటీ ఉంటుందని నేను నమ్ముతాను.
అవును. ప్రచారం చేస్తున్నాడు.
లేదు గుడ్డిగా నాకంటే ఆయన అభిమానం కాబట్టి కూడా నమ్మొచ్చు. మనం ఎప్పుడైనా సరే ఒక పెద్ద ఒక ప్రోడక్ట్ని పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి ప్రచారం చేస్తున్నప్పుడు మనం నమ్ముతాం కదా. ఈ ఇంటికి వేసే ఇవి ఉంటాయి కదా మార్కెటింగ్, దీనికి పెద్ద పెద్ద నటులు ప్రచారం చేస్తున్నారు.
అవును. ఓకే.
వాడు సరిగా ఇవ్వలేదనుకో, చూసావా వాడు పాల ప్యాకెట్లు మనం ఆర్డర్ చేస్తాం, వాడు ఇవ్వడు.
అంతే,
మనం ఏం చేయాలి, ఆ పాల ప్యాకెట్ల సరిగా పంపిణీ చేయనందుకు ఫలానా నటుడిని మనం బ్లేమ్ చేయలేం కదా.
చేయలేము.
ఏంటి ఇది కొంచెం కాంప్లికేటెడ్ ఇష్యూ. ఈ కాంప్లికేటెడ్ ఇష్యూలో ఎవరికి వాళ్ళే నిర్ణయించుకోవాలి.
మీరు అన్నట్టు కాంప్లికేటెడ్ కాబట్టి నిజంగా వాళ్ళు ఒక డెసిషన్ తీసుకున్నారంటే ఖచ్చితంగా ఫుల్ ఎంక్వైరీ ఉంటేనే చేస్తే బెటర్ ఏమో అది ఇప్పుడు.
ఇప్పుడు అంటే మనీ తీసుకున్న వాటికి ఆయన లెక్కలు చెప్పాల్సిందే.
అవును.
దానికి లెక్కలు ఇది ఈ ప్రకారం ఈ ఆరు కోట్లు ఐదు పాయింట్ తొమ్మిది కోట్లు ఈ ప్రకారం తీసుకున్నాను, నేను ఇంత జిఎస్టీ కట్టాను, ఇంత ట్యాక్సులు కట్టాను, నా IT రిటర్న్స్లో ఇవన్నీ ఉన్నాయి అని లెక్కలు చూపించాల్సిందే.
చూపించాలి.
చూపించకపోతే ఆయన ఆయన దానికి ఈడీ ఇంకోసారి ఇంకోసారి పదే పదే పిలిపించి ఏదో జరిమానా వేయడము, అదే క్రైమ్ కాదు కాబట్టి ఏదో జరిమానా వేయడము ఇలాంటివి ఏమో చేస్తారు.
అవును.
లేదా ఏమీ లేకుండా కూడా ఆ కేసు మామూలుగానే ముగిసిపోవచ్చు కూడా. దీనివల్ల తెలిసేది ఏమిటంటే మీరంతా కూడా ప్రముఖులంతా కూడా చేయాల్సింది ఏంటంటే, నో డౌట్ మీరు ప్రముఖులు కాబట్టి మిమ్మల్ని అడ్వర్టైజ్మెంట్ కంపెనీలు పిలుస్తాయి.
అడుగుతున్నారు. అవును.
మీ మామూలు మా పేరు ఊరు పేరు లేని వాళ్ళు ఎందుకు పిలుస్తాయి?
పిలువరు.
వాళ్ళని పెట్టుకొని యాడ్ ఇస్తే వాళ్ళకి ఏం ప్రయోజనం?
అవును.
ప్రముఖులందరినీ కూడా అడ్వర్టైజ్మెంట్ వాళ్ళు బ్రాండ్ అంబాసిడర్లుగా ఉండమంటారు. మీరు దేనికి ఉంటున్నారు? వాడి వాడి చరిత్ర ఏంది? వాడి జనాల్ని మోసం చేసిన చరిత్ర, వాడి జనాలకి జెన్యూనిటీ ఉన్న చరిత్ర అనేది ఒకసారి వీళ్ళు క్రాస్ చెక్ చేసుకోకుండా దేనికి పడితే దానికి సంతకాలు పెట్టేసి డబ్బులు తీసేసుకుంటే వీళ్ళకున్న పరువే పోతుంది సొసైటీలో.
అవును.
సొసైటీలో వీళ్ళకున్న గుడ్ will ఒకటి ఉంటుంది కదా.
అండ్ ఇప్పుడు మహేష్ బాబు గారికి సంబంధించి కింద కామెంట్ సెక్షన్లో చూస్తే ఇప్పుడు డబ్బులు వెనక్కి ఇవ్వాలా అనే ప్రశ్నలు కూడా వినిపిస్తూ ఉన్నాయి సార్. దానికి అంటే ఇప్పుడు ఎవరి దగ్గర అయితే పేమెంట్ తీసుకున్నారో దాంట్లో అవకతవకలు జరిగాయి కాబట్టి డబ్బులు వెనక్కి తీసుకుంటారా, లేకపోతే ప్రభుత్వానికి ఏమైనా కట్టాల్సి ఉంటుందా ఇందులో?
ఎవరికి ఇస్తారు డబ్బులు వెనక్కి? ఇక్కడ ఆ కంపెనీకి ఈయనకి మధ్య జరిగిన దాంట్లో ఈయన వెనక్కి ఇస్తాడా వెనక్కి ఇవ్వడా అనేది అది కాదు ఇప్పుడు కేసు. కేసు ఏమిటంటే సురానా కంపెనీలో అవకతవకలు జరిగాయని ఈడీ నిర్ధారించడంతో పాటు ఆ ఆ తనిఖీల్లో బయటపడిన విషయం ఏమిటంటే ఈయన అడ్వర్టైజ్మెంట్కి గాను ఐదు పాయింట్ తొమ్మిది కోట్ల రూపాయలు రెండు రెండు విడతలుగా ఆన్లైన్ పేమెంట్ ఇంత, క్యాష్ ఇంత తీసుకున్నాడు.
ఓకే.
అది వాళ్ళకి తెలిసింది. ఇప్పుడు మహేష్ బాబు గారిని వాళ్ళు ఏమడుగుతారంటే, అయ్యా మీరు తీసుకున్న క్యాష్ వీటికి లెక్కలు ఉన్నాయా, మీరు ఎక్కడ లెక్కలు చూపించారు, ఏం ట్యాక్సులు కట్టారు, ఇది మీరు అంటే బ్లాక్ మనీ కిందకి వస్తుంది. మీరు లెక్కల్లో చూపించకపోతే దాన్ని బ్లాక్ మనీ అంటారు.
అవును. ఓకే.
మనీ లాండరింగ్ కిందకి కూడా వస్తుంది అది. ఆ కేసుల్లో ఈయన లెక్కలు చూపించిన డబ్బే గనక అయితే మహేష్ బాబుకి ఇబ్బంది.
ఓకే.
వెనక్కి ఇవ్వడం వెనక్కి తీసుకోవడం కాదు, ఈడీ సీరియస్గా యాక్షన్ తీసుకుంటుంది. అంటే మామూలుగా IT వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఏం చేస్తారంటే, మీరు అవకతవకలకు పాల్పడినారని నిర్ధారిస్తే ఏం జరుగుతుందంటే, మీకు మీరు అవకతవకలకు పాల్పడే గవర్నమెంట్కు ఐదు లక్షలు ట్యాక్స్ రావాలనుకోండి, మీరు ఐదు లక్షలు ట్యాక్స్ ఎగ్గొట్టినారని నిర్ధారణ అయితే ఏం చేస్తుందంటే అంతకు twenty times, thirty times, fifty times కూడా వాళ్ళు జరిమానా విధించగలరు. అంటే మీరు ఐదు లక్షలు ఎగ్గొట్టారంటే మీకు కోటి రూపాయల జరిమానా కూడా విధించగలరు వాళ్ళు వాళ్ళు అనుకుంటే.
Coat ఓకే.
ఇవన్నీ ఉంటాయన్నమాట. అది Problem.
Okay.
వాళ్ళు పదింతలు, రెండు ఇరవై ఇంతలు కూడా జరిమానా విధించే అవకాశాలు ఉంటాయి.
Thank you sir.
Thank you.